శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక విమానానికి పెద్ద ప్రమాదమే తప్పింది. ఎస్, మలేషియన్ ఎయిర్వేస్ విమానం అది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కౌలాలంపూర్ బయలుదేరింది ఆ విమానం.
టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానంలో సాంకేతిక లోపం గుర్తించారు. కుడివైపు ఇంజిన్లో సాంకేతిక సమస్యను గుర్తించారు పైలట్. అయితే మంటలు వస్తూ ఉండడంతో వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ఏటీసీని సంప్రదించారు పైలట్. సేఫ్ గా ల్యాండ్ అయింది విమానం. ఘటన సమయంలో విమానంలో 130 మంది ప్రయాణికులున్నారు. అందరూ ఆందోళనకు గురయ్యారు. ఏం జరుగుతోందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. సేఫ్ గా ల్యాండ్ అవుతామా లేదా అన్న భయంతో వాళ్ళందరూ ఉన్నారు. అయితే పైలట్ చాకచక్యంగా వ్యవహరించి వెంటనే ఏటీసీని సంప్రదించి చాలా సేఫ్ గా విమానాన్ని ల్యాండ్ చేశాడు. ఆ మంటల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మలేషియన్ ఎయిర్వేస్ విమానానికి జరిగిన ప్రమాదానికి సంబంధించిన దృశ్యాల్ని మీరు TV9 screen మీద చూడొచ్చు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి కౌలాలంపూర్ బయలుదేరింది ఈ విమానం. అయితే టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. కుడివైపు ఇంజిన్ లో సాంకేతిక సమస్యను పైలట్ గుర్తించారు. మంటలు వస్తూ ఉండడంతో వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ఏటీసీని సంప్రదించారు పైలట్. సేఫ్ గా ప్రస్తుతానికి విమానం అయితే ల్యాండ్ అయిపోయింది. ఘటన సమయంలో విమానంలో 130 మంది ప్రయాణికులున్నారు.